నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతాం. నువ్వెంత, నీ బతుకెంత కుక్క బతుకు లోకేష్గా. ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి వెధవే నువ్వు. ఇప్పుడు లోకేష్ అనేటువంటి బొఫ్ఫున్ గాడు అసలు వాడికి ఏం తెలుసు? వాడికి ఏం తెలుసు? ఆడు ఒక టన్ను 2 టన్నులో పప్పు తినమంటే తినటం తెలుసు. ఒక 25 లక్షలు పెట్టి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు తినమంటే తినటం తెలుసు. వాడికి ఏం తెలుసు? ఇక్కడ రాజధాని పెట్టి మంగళగిరిలో ఓడిపోయినటువంటి వెధవ. మీరు ఆ వెధవ ఇక్కడ వచ్చి మాట్లాడితే మా కర్మ. 4 సార్లు 10th class తప్పి నేను ఎమ్మెల్యే అయ్యా. వీడు ఎక్కడో అమెరికా వెళ్ళి స్టాన్ఫర్డ్లోనే ఎక్కడో చదివి పీకి వచ్చానని చెబుతాడు. వచ్చి మంగళగిరిలో పప్పు సద్దులాగా తప్పాడు ఇక్కడ. ఎందుకు అదో బతికేనా? 74 ఏళ్ల వృద్ధుడిని చంపి, వెన్నుపోటు పొడిచి వృద్ధుడిని చంపి పార్టీ లాక్కుని ముఖ్యమంత్రి పదవి, ఆ పార్టీని డిఫాల్టర్ల పార్టీ చేశారు. అది కూడా ఒక బతికేనా? జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఆకాశం అంత ఎత్తు ఉంటుంది. వీడి అవినీతి కానీ, వీళ్ళు చేసేటువంటి దొంగ కాగిత కార్యక్రమాలు కానీ పాతాళం అంత లోతుంటాయి. కాబట్టి ఎక్కడ కంపేర్ చేసుకుంటారు? నాకే సరిపోయినటువంటి ఈ వెధవలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే అసలు ఆడి పప్పుగాడు, ఆడి బుర్ర లేక ఆడి నెత్తంతా పప్పు పెరిగిపోయి ఆడేదో పిచ్చుకుక్కలాగా వచ్చి ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఆడి గురించి నన్ను అడిగితే ఆడేదో అపర మేధావిలాగా, ఆడు 10 సార్లు గెలిచినట్టు, ఆడి బాబు తాత లేకుండా ఈడే పార్టీ పెట్టి మొత్తం ఒక సామ్రాజ్యాన్ని సృష్టించినట్టు, ఆడు పనికి మాలి చవట సన్నాసి, ఆ పార్టీ వాళ్ళంతా ఏడుతున్నారు ఎక్కెక్కి, ఈడెవడ్రా బాబు దరిద్రుడు మాకు దొరికాడని. ఆడు అడిగిన క్వశ్చన్ నన్ను అడిగితే నేనేం చెప్తాడు? అసలు ఆడికి ఎందుకు పెట్టనిస్తున్నారు ప్రెస్ మీటు? అసలు ఆడికి ఏమన్నా బుర్రా గిర్ర ఉందా? వెధవ తినటం తిరగటం తప్పించి దేనికన్నా పనికొస్తాడు వాడు? మా కర్మ కాకపోతే ఎందుకు మాకు కంఠశోష? కొంతమంది బచ్చగాళ్ళు శాసనసభగా కూడా శాసనసభ్యులుగా కూడా గెలవలేరు, ప్రజల్లో ఆదరణ లేదు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటువంటి చెత్తగాళ్ళు. నా తాత ముఖ్యమంత్రి, మాకు పార్టీ ఉంది, నా బాబు ముఖ్యమంత్రి, వాడు ఒక మేధావి, వాడు పెద్ద విజన్ ఉంది, తొక్కుంది, తోలు ఉంది అని చెప్పుకునేటువంటి కొంతమంది బచ్చగాళ్ళు. వాడు వచ్చి చెబుతాడు ఇక్కడ ఆడి బాబు విజనరీ అంట. ఆడి బాబు విజనరీ కానీ పప్పు కానీ ఒక ఎమ్మెల్యేని కూడా చేయలేకపోయాడు విజనరీ. వీడు ఒక సవట సన్నాసి, ప్రజాక్షేత్రంలో పనికిరానటువంటి అటు ఇటు కానటువంటి సన్నాసి అని చెప్పి కొడుకు గురించి తెలుసుకోలేనటువంటి విజనరీ. ముఖ్యమంత్రి గారి మీద చాలా ఆరోపణలు చేశాడు. ఆరోపణలుగా తిట్లే. జగన్మోహన్ రెడ్డి గారు మూర్ఖుడని 10th class తప్పాడంట జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మంది ప్రజానీకం 51%, 84% సీట్లు గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేశారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలు అమాయకులు అనుకుంటున్నావా? నువ్వే పప్పు బాగా తిని బుర్ర బాడీ పెంచి తెలివితేటలు నీకు ఒక్కడికి వచ్చినాయి అనుకుంటున్నావా? జగన్మోహన్ రెడ్డి గారు 10th క్లాసా డిగ్రీనా? ఈ రాష్ట్ర ప్రజలకి అసెంబ్లీ సాక్షిగా నీ బాబుకి గతంలో చెప్పాడు ఆయన. నీకు మళ్ళీ ఊళ్ళో వాడు ఎవడో కట్టినటువంటి ఫీజులతో బాబు రికమెండేషన్ చేస్తే వెళ్ళి పక్క దేశాల్లో చదువుకుని వచ్చినటువంటి వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. 100కి 100% ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో చదువుకుని గ్రౌండ్ నుంచి రియాలిటీలో జీవించి ప్రజల కష్టాలని, నష్టాలని, సుఖాలని, దుఃఖాలని దగ్గరగా చూసి ఒక రాజకీయ పార్టీ పెట్టి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తాత పేరు, తండ్రి పేరు చెప్పుకొని నీకు మళ్ళీ పప్పుగాడిలాగా పనికిరాని చౌట దద్దమ్మలాగా ప్రజలు మూలన కూర్చోబెడితే మండల్లో దొడ్డిదారిని వచ్చినటువంటి మండల్లో వచ్చి మీడియా ముందు నీలాగా కుక్కలాగా మురిగేటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాక ఒకటి చెప్తాడు ఏంటి, బాబాయిని చంపి రాజకీయ లబ్ధి పొందాడని. ఎవడ్రా బాబాయిని చంపింది, మామని చంపింది, తాతను చంపినటువంటి వెధవలు మీరు. ఒకటి గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రవహించేటువంటి రక్తం వైఎస్ రాజారెడ్డి గారి రక్తం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం. వాళ్ళకి తెలిసింది ఎదురుగా వచ్చి గుండెలను చీల్చేటువంటి దమ్ము ధైర్యం గల రక్తం జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రవహించేది. నీ బాబుగాడు తుప్పుగాడిలాగా, నీలాగా పప్పుగాడిలాగా వెన్నుపోటు వెనక నుంచి వచ్చి పొడిచేటువంటి రక్తం కాదురా మీది. నీచాతి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి జాతి మీది. రాజారెడ్డి గారి రక్తం, రాజశేఖర రెడ్డి గారి రక్తం, దమ్ముగా ఎదురుగుండా వచ్చి గుండెలను చీల్చేటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు మళ్ళీ దొడ్డిదారిని వెనకాల నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవడ్రా బాబాయిని చంపింది? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి సోనియా గాంధీ పేరు చెబితే 40 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నట్టు chandrababu నాయుడు లాగా కూడా ఉచ్చపోసుకున్నటువంటి రోజుల్లో chandrababu గారు లాంటి బొఫ్ఫుని గారు ఉచ్చపోసుకున్నటువంటి రోజుల్లో ఆ అమ్మాయిని వ్యతిరేకించి పోరాడి దమ్ముగా ధైర్యంగా పార్టీ పెట్టి నిలబడి 16 నెలలు జైల్లో ఉండి కూడా ఒక్క అడుగు కూడా వెనక్కేయకుండా అతను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ముందుకు నడిచి పోరాటం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 151 మంది అభ్యర్థుల్ని గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నీదిరా నీది నీ బాబురా నీచమైనటువంటి బతుకు, కుక్క బతుకు. 74 ఏళ్ళైనటువంటి వృద్ధుడు ఎన్టీ రామారావు, అటువంటి వ్యక్తిని వెన్నుపోటు పొడిచి వెనక నుంచి సిగ్గుమాలినటువంటి బతుకులు రా మీయే. వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేసి ఆ ముఖ్యమంత్రి పదవిని ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగ వెధవలరా నువ్వు నీ బాబు. జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోట్లు రావు, గుండెలు చీలుస్తాడు ఎదురు నుంచి. 64 ఏళ్ల ముసలాయన్ని చంపి రాజకీయాలు రావాల్సినటువంటి కర్మ, రాజకీయ లబ్ధి పొందాల్సినటువంటి కర్మ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కానీ లేదు. మీలాంటి ఉచ్చమో నీచం లాంటి వెధవలు 74 ఏళ్ల వయసులో ఒక వృద్ధుణ్ణి పార్టీ లాక్కుని, ముఖ్యమంత్రి సీటు లాక్కుని అనాథం చేసి చావుకు గురైనటువంటి చంపినటువంటి వెధవలరా మీరు, నువ్వు నీ బాబు. అటువంటి మీ నీచులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా? సిగ్గు శరం లేదు బాబు కొడుకులకి. పిచ్చి వాగుడు, నోటికి ఏదో వస్తే అది వాగటం, నోటికి ఏదో వస్తే అది మాట్లాడతాం. నువ్వెంత నీ బతుకెంత కుక్క బతుకు లోకేష్గా. ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి వెధవే నువ్వు. 151 సీట్లు గెలిపించి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నీకు పోలిక ఆకాశానికి పాతాళానికి ఉన్నంత తేడా ఉంది మీ ఇద్దరికి. 74 ఏళ్ల వృద్ధుడిని వెన్నుపోటు పొడిచి నువ్వు నీ బాబు మీదేం రక్తం రా సన్నాసి వెధవల్లారా. మీరు ఒక వృద్ధుడిని చంపి వెన్నుపోటు పొడిచి రాజకీయాల్లోకి వచ్చి సిగ్గు లేకుండా ఆ పార్టీని నడుపుతున్నటువంటి సిగ్గుమాలినటువంటి బతుకులు మీయి, జగన్మోహన్ రెడ్డి గారిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని వ్యతిరేకించాడు. నీ బాబు ఉచ్చబోసుకున్నటువంటి టైంలో వ్యతిరేకించి పోరాడి 16 నెలలు జైల్లో ఉండి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అటువంటి వ్యక్తిలా నువ్వు మాట్లాడేది సిగ్గులేని వెధవల్లారా. అదేవిధంగా ఏది పడితే అది 10th class తప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను తప్పారా 10th class? నీకు దమ్ముంటే నువ్వు మగాడివి అయితే, chandrababu కొడుకు అయితే నీ తాత ప్లేస్ గుడివాడని చెబుతావు కదా, వచ్చి నా మీద పోటీ చేసి గెలు. నీకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని నేను ఎక్స్ట్రా నీకు సిగ్గు శరం ఉండ అసలు. మనిషి జన్మ కాదు మీరు ఎత్తింది బాబు కొడుకులో. 74 ఏళ్ళు వృద్ధుడిని చంపింది మీరు కాదు, ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగలు మీరు కాదు, వెధవలు మీరు కాదు.
వివేకానంద రెడ్డి గారు సొంత బాబాయిని 64 ఏళ్ల వృద్ధుడిని చంపి రాజకీయాల్లోకి రావాల్సినటువంటి, రాజకీయ లబ్ధి పొందాల్సినటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? ఆ రోజు సోనియా గాంధీని వ్యతిరేకించాడు. నీ అయ్య ఉచ్చబోసుకున్నాడు ఎంఏ పేరు చెబితే అటువంటి టైంలో. కాబట్టి నోరు ఉంది కదా అని చెప్పి పిచ్చి వాగుడు పిచ్చి కుక్కలాగా మొరగమాక. వీడి బాబు విజనరీ అంట. దేనికి విజనరీ? ఇటువంటి సన్నాసిని కండనన్నట్టు తెలవనటువంటి వ్యక్తి విజనరీనా? ఇటువంటి వెదవకే ఒక ఎమ్మెల్యేని కూడా గెలిపించుకోలేనటువంటి వ్యక్తి ఒక విజనరీనా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆవిడ రాసుకోండి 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 అని కొంతమంది తిరిగారు పోయిన సరే. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఆయనకి ఇల్లు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి గెస్ట్ లాగా వచ్చి వెళ్తున్నాడు. మేము బాబు కొడుకులు ఇద్దరం ఈ కాలువ కట్టిన ఎప్పుడు పడి ఇక్కడే వస్తున్నాం అని చెప్పి చెప్పారు. chandrababu నాయుడు 2050 దాకా విజన్ అని చెప్పి వేసుకున్నాడు. 5 సంవత్సరాల్లో పీకి ఆ పక్కన ఉన్నటువంటి నదిలోకి ఇసురు కొట్టారు బాబు కొడుకులు ఇద్దరిని. ఒకడు ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, ఒకడు ముఖ్యమంత్రిగా ఓడిపోయాడు. మళ్ళీ వచ్చి వైజాగ్ వెళ్తే ముఖ్యమంత్రి గారు మేము ఎక్కువ సీట్లు గెలుస్తున్నామని చెబుతున్నారు. మీ కోరిక నెరవేరుద్ది. ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి పరిపాలన సాగిస్తాడు. అది కూడా చూద్దాం. మీకు ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు. కాబట్టి ఇటువంటి చిల్లరగాళ్ళు మాట్లాడిన మాటలు పెద్ద పట్టించుకోవట్లే. దేని ప్రధాన కార్యదర్శి? జాతీయ పార్టీనా? ఏ జాతీయ పార్టీ? తెలుగుదేశమా? తెలుగుదేశం జాతీయ పార్టీ, chandrababu నాయుడు జాతీయ అధ్యక్షుడు. అది జాతీయ పార్టీ అని ఎన్నికల కమిషన్కి 10 రూపాయలు చలన కట్టి లేఖ రాద్దాం. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీనా ప్రాంతీయ పార్టీనా అని. అది జాతీయ పార్టీ అని కనుక ఎన్నికల కమిషన్ చెప్తే నేను రాజకీయాల్లో వదిలేసి వెళ్ళిపోతా, లేదా chandrababu గారు పోతాడు ఇంటికి. ఆడు సృష్టించుకున్న జాతీయ పార్టీ, ఆడు సృష్టించుకున్న మేధావి, ఆడు సృష్టించుకున్న విజనరీ, ఆడు సృష్టించుకున్న అటువంటి అభివృద్ధి ప్రదాత, ఇవన్నీ ఎవడిచ్చాడు బిరుదులు? ఆడి బాబు కొడుకు, కొడుకు బాబుకి ఇచ్చుకుంటారు. ఇటువంటి పనికి మాలినటువంటి వేదవాళ్ళని పెట్టి నన్ను అడగమాకండి.